ఇవాళ కొన్ని వార్తాపత్రికలను చూస్తున్నప్పుడు harishrao గారి మాటలు చాలా విడ్డూరంగా నాకు అనిపించాయి. lokesh గారి గురించి కామెంట్ చేస్తూ మిగులు జలాలు ఎక్కడ ఉన్నాయి, వాటి మీద ప్రాజెక్టులు కడతానంటున్నాడు అని ప్రశ్నించడం జరిగింది. 10 సంవత్సరాలు అధికారం ఒకవైపు బీఆర్ఎస్కి ఇచ్చారు. ఉద్యమం తర్వాత ఈ రాష్ట్రాన్ని మేమే తెచ్చాం, మేమే బాగు చేస్తామని చెప్పి 10 ఏళ్ళ అధికారంలో ఉన్నటువంటి మీరు మీ హయాంలో జరుగుతున్నటువంటి పనులన్నింటినీ విస్మరించి ఈ రోజున మరలా ప్రాంతీయవాదాన్ని రెచ్చగొడతానంటాం. ఇంతవరకు నాకు ఒకటి అర్థమవుతూ ఉండేది, మిమ్మల్ని ట్రబుల్ షూటర్గా చూసేవాళ్ళు. ఇవాళ మీరు ట్రబుల్ మేకర్గా మారటం అన్నది చాలా చాలా ఆలోచించవలసినటువంటి విషయం. అంటే మళ్ళీ మీరు అధికారంలోకి రావాలంటే ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టాలి, సున్నితమైనటువంటి భావాలని వాటిని రెచ్చగొట్టి పబ్బం గడుపుకోవాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు విడిపోదామన్నారు, దాన్ని ప్రజలు హర్షించారు. ఎందువల్లంటే కలిసి ఇష్టం లేని కాపురం ఎవరు కూడా చేయమని చెప్పరు కాబట్టి విడిపోయి ఎవరిది వాళ్ళు పనిచేసుకుందాం అనుకున్నారు. మరి ఈరోజు మీరు ఏం ఆశించి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని తిడుతున్నారో మాకు అర్థం కావట్లా. అంటే చంద్రబాబు గారిని విమర్శిస్తేనే ఇక్కడ అధికారం వచ్చింది అనుకుంటున్నారా, లేకపోతే చంద్రబాబు గారు తెలంగాణలో పరిపాలిస్తున్నారా? మీరు ఒకసారి ఆలోచించుకొని మాట్లాడే మాటలు సబబుంటే మంచిదనుకుంటున్నాను harishrao గారు.